జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ ఆదేశానుసారం జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న వివిధ రకాల అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టేందుకు జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు విస్తృత స్థాయిలో దాడులు నిర్వహిస్తూ సంగారెడ్డి మండలం హనుమాన్ నగర్ గుడి తాండాలకు చెందిన కొంతమంది ట్రాక్టర్ యజమానులు భూసారాన్ని తగ్గించే విధంగా వ్యవసాయ భూమిలోని మట్టిని అక్రమంగా తవ్వి ట్రాక్టర్లలో నింపి వడకట్టడం ద్వారా మట్టిని నీటితో కడిగి మట్టి నుండి ఇసుకను వేరు చేసి అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలని ఇసుక అక్రమ రవాణా చేస్తున్న 13 ట్రాక్టర్లను ఈరోజు సంగారెడ్డి టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద సంగారెడ్డి పట్టణంలోని ఇసుక అడ్డాల వద్ద ఇసుక లోడుతో నిండి ఉన్న 13 ట్రాక్టర్లను డ్రైవర్లతో సహా సంగారెడ్డి టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది.